Praise the Lord. ఈ ఉదయకాలము మరొక నూతన వారంలో మనం ప్రవేశించాము. నూతన దినంలోనికి కూడా దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. అనుదినము దేవునికి మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నందుకు ఆ దేవాది దేవునికి వందనములు. మనం ఎంతో చక్కగా, సజీవంగా, ఆరోగ్యంగా నిద్ర లేచాము. మరి దేవుని స్తుతించి, దేవుని ఆరాధించి మనం మన పనులకు వెళ్ళాలి. ఆయనతో సమయం గడపడం చాలా ప్రాముఖ్యమైన విషయం. అందుకే ఉదయకాలంలోనే మనము దేవుని వాక్యమును ధ్యానిస్తున్నాము. ఈ ధ్యాన సమయంలో మీరందరూ రాగలిగినందుకు ఈ ధ్యానానికి ఏకీభవిస్తూ మనం ధ్యానించడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. ఈ దినమంతా దేవుడు మనకు తోడుగా ఉండాలని ప్రార్థిద్దాం. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము నలభైవ వచనము. ఆయన వారిని చూచి, వీరు ఊరకుండిన యెడల ఈ రాళ్ళు కేకలు వేయునని మీతో చెప్పుచున్నానెను. ఎంత ఒక చాలా గొప్ప మాట ఇది. అది ఎవరు మాట్లాడుతున్నారంటే ప్రభువైన యేసుక్రీస్తు మాట్లాడుతున్నాడు. ఎవరితో అంటే పరిసయ్యులతో. ఎందుకు? ఆయన ప్రభువైన యేసుక్రీస్తు జయోత్సాహంతో యెరూషలేము పట్టణంలోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. ఆ ప్రవేశిస్తున్న సమయంలో ఆయన వెళ్తుంటే ఆయన గాడిద పిల్ల మీద వేశారు, గాడిద పిల్ల మీద తమ బట్టలు వేశారు, యేసును దాని మీద ఎక్కించారు. ఆయన వెళ్తూ ఉన్నాడు ఆ గాడిద మీద. అయితే ఆయన వెళ్తూ ఉంటే తమ బట్టలు అందరూ కూడా దారి పొడుగునా పరిచారట. మరి వాళ్ళు జనసమూహం ఎలాగంటే శిష్యులు మరి ముందు వెనక ఎంతోమంది ఆయనను వెంబడిస్తూ ఒక గట్టిగా కేకలు వేస్తున్నారు. ఏమనంటే, ప్రభు పేరట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, పరలోకమందు సమాధానమును సర్వోన్నతమైన స్థలములలో మహిమయు ఉండునుగాక అని కేకలు వేస్తూ ఉన్నారు. పైగా వాళ్ళు ఊరికే కేకలు వేయడం లేదు. వాళ్ళు ఏం చేస్తున్నారంట అంటే తాము చూసిన అద్భుతములన్నిటిని గూర్చి మహాశబ్దంతో దేవుని స్తోత్రం చేయసాగిరి. కేకలు ఎలా ఉన్నాయంటే చాలా గలిబిలిగా ఉన్నాయి. జనరల్గా మనం చూస్తూ ఉంటాము, కొంతమంది స్ట్రైకులు, ధర్నాలు చేస్తూ కేకలు వేస్తూ ఉంటారు. వాళ్ళకు ఏదైనా అవసరం, వాళ్ళకి ఏం వాళ్ళకి ఇష్టం లేదనుకోండి ఫలానా గవర్నమెంట్, ఆ గవర్నమెంట్ పేరు చెప్తారు. మిగతా వాళ్ళంతా డౌన్ డౌన్ అంటారు. వాళ్ళకి ఇష్టమైన నాయకుడిని చెప్పినప్పుడు జిందాబాద్ అనో లేకపోతే ఇంకేదో జై హో అనో ఏదో ఒకటి జై జై అని మాటలు అరుస్తూ ఉంటారు. అది ఒకే రకం, ఒకే నినాదం అన్నమాట. కానీ ఇక్కడ అలాగ కాదు. ఇక్కడ ఏం చేస్తున్నారు ఇక్కడ జనసమూహాలందరూ అంటే, వాళ్ళు ఈ మాటలు చెప్తున్నారు, ప్రభు పేరట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, పరలోకమందు సమాధానమును సర్వోన్నతమైన స్థలములలో మహిమయు ఉండునుగాక అని చెప్తూ తాము చూచిన అద్భుతములన్నిటిని గూర్చి మహాశబ్దంతో దేవుని స్తోత్రం చేయసాగారు. అంటే నేను ఆయన కళ్ళు ఇవ్వడం చూశాను, గుడ్డి వాళ్ళని బాగు చేయడం చూశాను, చెవులు బాగు చేసిన వాళ్ళని చూశాను, మరి మూగవారు మాట్లాడడం చూశాను, కుష్ఠరోగి బాగు కావడం చూశాను అని ఇలాగా ఒక్కొక్కళ్ళు చెప్తూ ఉంటారనమాట. అంటే అందరూ ఒకటే చెప్పరు, రకరకాలుగా వాళ్ళు ఏం చూశారో అది చెప్తూ ఉన్నారు. అంటే కొంతమంది తమ స్వంత అనుభవం కూడా చెప్తున్నారు. అప్పుడు ఎంత గలిబిలిగా ఉంటుంది కదా, ఆ కేకలు చాలా గలిబిలిగా ఉంటూ ఇంకా అక్కడ వింటున్న వాళ్ళకి అసలు అర్థం కావడం లేదు, ఏం జరిగింది, ఏమో ఇది, ఏంది కలవరమా లేకపోతే గందరగోళమా, ఇది ఏంటి అని అక్కడుండే పరిసయ్యులకు ముఖ్యంగా చాలా చిరాకు వచ్చేసిందనమాట. అక్కడ ఉండేటువంటి పరిసయ్యులకు అసలు ఇష్టం లేదు. ఎందుకంటే వాళ్ళు రాజు అని చెప్తున్నారు కదా, ఒక రాజుగా ఆయనను స్తుతిస్తున్నారు. ఆయన రాజేంటి, ఈయన ఈ ప్రభువైన యేసుక్రీస్తు రాజేంటి, ఇతడు ఇతడు అసలు ఇతడు చేసేవే మాకు ఇష్టం లేదు, అలాంటప్పుడు వీళ్ళు ఆయనని రాజు అంటారేంటి అని ఒక కోపము. ఇంకొక వైపు ఆయన చేసిన అద్భుతాలన్నీ వీళ్ళు కీర్తిస్తున్నారు, స్తోత్రం చేస్తుంటే వాళ్ళకి ఇంకా చాలా కోపం వచ్చేసి విసుగు వచ్చేసి వాళ్ళు ప్రభువుతోనే చెప్తున్నారు డైరెక్ట్గా, ప్రభా బోధకుడా నీ శిష్యులను గద్దించు అని చెప్తున్నారు. వీళ్ళు అరవద్దని చెప్పు, వాళ్ళు అరవద్దని చెప్పు అని గట్టిగా చెప్తున్న వాళ్ళు గట్టిగా మరి ప్రభువుని అడిగినప్పుడు ప్రభు అంటున్నటువంటి మాటలు ఏంటంటే, వీళ్ళు ఊరుకుంటే ఈ రాళ్ళు కేకలు వేస్తాయని చెప్పారు. వీళ్ళు ఊరుకుంటే ఈ రాళ్ళు కేకలు వేస్తాయని. ఎంత ఆశ్చర్యం కదా, రాళ్ళు ఎలా కేకలు వేస్తాయి? రాళ్ళకి ఏమైనా జీవం ఉందా? రాళ్ళు ఏమైనా మాట్లాడగలుగుతాయంటే మాట్లాడతాయనేమో. అందుకే కదా దేవుడు చెప్పాడు. దేవుడు చెప్పాడంటే అది అవుతుందన్నమాటే. ఎందుకంటే దేవుడు చెప్పినది ఏది కూడా కాకుండా మానలేదు. పైగా ఈ సృష్టి అంతా కూడా ఆయన మాటను ఆయన మాటకు లోబడుతుంది. ఈ సృష్టిలో సమస్తం కూడా ఆయన మాటలు వింటాయి. అందుకే ఆకాశమా చెవియొగ్గుము, భూమి నా మాటలు విను అని ఆ ప్రభువైన తండ్రి అయిన దేవుడు ప్రవక్తల ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. అంటే అంత అంటే ఆకాశం కూడా వింటుంది, భూమి కూడా వింటుంది, తుఫాను వింటుంది, గాలి వింటుంది. ఆయన మాటలు వినని వారు ఎవరున్నారు? ఆయన మాటలు ప్రతి ఒక్కరూ వింటారు. ఈవెన్ ఆ చేపలు ఆ చేపలు ఆయన చెప్తే, ఆయన ఆజ్ఞాపించగానే వచ్చి అలాగా పేతురు వలలో పడిపోయాయి. మరి ఆయన ఆజ్ఞాపిస్తే చేప వచ్చి యోనాను మింగేసింది. ఆయన ఆజ్ఞాపిస్తే పురుగు వచ్చి ఒక చెట్టు మొలిచినప్పుడు ఆ పురుగు తొలిచివేసింది. ఆ చెట్టు ఎలా మొలిచింది? ఆయన ఆజ్ఞాపించినప్పుడు చెట్టు మొలిచింది. ఆ విధంగా ప్రతిదీ కూడా ఆయన ఆజ్ఞ ప్రకారం జరుగుతూ ఉన్నాయి. ఆయన తుఫాన్ రావాలంటే యోనా ప్రయాణ ప్రయాణిస్తున్నటువంటి ఓడపైకి తుఫాన్ వచ్చేసింది. ఆయన ఆగిపోమంటే ఆగిపోయింది. ఏ విధమైనగా చూసినప్పటికీ కూడా దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు అద్భుతము, ఆశ్చర్యము, మహోన్నతమైనటువంటి ఆ శక్తి సామర్థ్యాలకు అసలు ఎవరైనా కూడా ఇంకా తప్పకుండా సాగిలపడవలసిందే. అంత గొప్ప అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే ఆ మహాదేవుడు ఆయన మరి ఒక రాజుగా వస్తున్నాడు. మరి భారవాహక గాడిద పిల్లని ఎక్కి వస్తూ ఉంటే ఈ ప్రజల ఈ పరిసయ్యులకి కంటగింపుగా ఉంది, వారికి అస్సలు ఇష్టం లేదు. అందుకే వాళ్ళు అలా కేకలు వేస్తున్న వాళ్ళని శిష్యులను గద్దించమని మరి ప్రభువుతో చెప్పినప్పుడు ప్రభు అంటున్నారు, ఈ రాళ్ళు కేకలు వేస్తాయని. ఆ మధ్యన నేను మా బావగారు అంటున్న మాటలు విన్నాను నేను. రాళ్ళు కేకలు వేస్తాయంటే ఏమో అనుకున్నాను. నిజంగానే మేము ప్రయాణిస్తున్నాం అన్నమాట, ఎక్కడికో వెళ్తున్నాము. అక్కడ దారి పక్కన అటు ఇటు కొన్ని రాళ్ళు ఉన్నాయి, కొండలు. ఆ కొండల రా హిల్లీ ఏరియాలో వెళ్తూ ఉన్నాం, ఘాట్ సెక్షన్. అలా వెళ్తూ ఉంటే అటువైపు పెద్ద పెద్ద రాళ్ళ మీద అంతా కూడా ఏసే దేవుడు, ఏసే ప్రభువు, ఇలాగ కొన్ని పదాలు, మార్గము సత్యము జీవము నేనే అని యేసు చెప్పాను అని ఇలాంటి ఆ వాక్యాలన్నీ ఎవరో రాసి ఉంచారు అక్కడ. మరి అలా రాసి ఉంచిన ఆ రాళ్ళను చూసి మా బావగారు అన్నారు ఈ మాట, రాళ్ళు కేకలు వేయడం అంటే ఇదే. ఎందుకంటే ఆ రాళ్ళ మీద రాయబడినటువంటి ఆ మాటలు విని ఎంతమంది మారుమనసు పొందారో మనకు తెలీదు, ఎంతమంది అవి ఎంతమందిని అవి ఆలోచన రేకెత్తించాయో మనకు తెలియదు. నిజంగానే రాళ్ళు మాట్లాడతాయి. మనకు ప్రకృతిలో కూడా చాలా రకాల రాళ్ళు ఉన్నాయి. మరి ఈరోజు నిన్నటి దినాన అవర్ డైలీ బ్రెడ్ చదువుతూ ఉంటే అందులో ఒక రాయి గురించి రాయబడింది. అదేంట బ్లూ స్టోన్. ఆ బ్లూ స్టోన్ అట అది ఒక అద్భుతమైన రాయట. అందులో మ్యూజికల్ ఆ మ్యూజికల్ వాయిస్ వస్తుందంట. ఆ వాయిస్, ఆ సౌండ్ ఎలా ఉంటుందంటే బెల్ రింగ్ అయితే ఎలా వస్తుంది, గంట మోగితే ఎలా వస్తుంది, చర్చ్ బెల్ చూసి ఉంటారు కదా మీరు, ఆ చర్చ్ బెల్ మోగితే ఎలాంటి సౌండ్ వస్తుందో అలాంటి సౌండ్ వస్తుందంట. అందుకే ఒక వేల్స్లో ఒక చర్చ్లో వాళ్ళు అదే ఆ రాతినే గంటగా తయారు చేసి పెద్ద చర్చికి ఒక చర్చికి గంటగా పెట్టారంట. అంటే అంత గొప్ప సౌండ్ అంట అది, అంత అద్భుతంగా ఉంటుందంట. మరి మన దేశంలో కూడా మన పక్కన రాష్ట్రము కర్ణాటక రాష్ట్రంలో మనం చూసినట్లయితే విజయనగర విజయనగరాన్ని పరిపాలించిన రాజుగారు శ్రీకృష్ణదేవరాయలు ఒక చాలా గొప్ప మాన్యుమెంట్స్ కట్టించాడు కదా. వాటిల్లో ఒకటి ఒక టెంపుల్ ఉంటుంది అక్కడ. ఆ టెంపుల్లో కొన్ని పిల్లర్స్ ఉంటాయి, చాలా చిన్న పిల్లర్స్ చాలా ఉంటాయి, దాదాపు ఫిఫ్టీ సిక్స్ ఉంటాయని విన్నాను. ఆ ఫిఫ్టీ సిక్స్ కూడా వాటిని ఒక్కొక్కటి అంటే ఒక ఒక పద్ధతిలో అమర్చి ఉంటారు. ఆ వాటిని మనము కొట్టాలి. అలా స్ట్రైక్ చేస్తే అవన్నీ కూడా సరిగమ పదనిసలు పలుకుతాయన్నమాట. అద్భుతమైనటువంటి సౌండ్ అది. నేను చూశాను, విన్నాను. ఆ ఆ సౌండ్ ఎంత అద్భుతంగా ఉంటుందంటే నిజంగా ఒక తీగ మీద ఎలా వాయిస్తే ఎలా వస్తుందో సౌండ్ అలాగే వస్తుంది. నిజంగా ఎంత ఆశ్చర్యమో. రాళ్లకు ఇలాంటి ఒక గొప్ప గుణం ఉంది అంటే రాళ్లలో కూడా ఇలా సౌండ్ ప్రొడ్యూస్ చేసేటువంటి, ఆ వాయిస్ ప్రొడ్యూస్ చేసే, సౌండ్ ప్రొడ్యూస్ చేసేటువంటి, మ్యూజిక్ ప్రొడ్యూస్ చేసేటువంటి విధానం ఉంది అంటే ఎంత అద్భుతము. మరి అది నిజంగానే రాళ్ళు మాట్లాడడమే కదా. డైమండ్ కూడా ఒక రాయే, మరి అది ఒక అద్భుతమైనటువంటి రాయి ఆ స్టోన్. ఇంకా అలాంటి స్టోన్స్ చాలా ఉన్నాయి, మనం నగలలో ఉపయోగించుకుంటాం. మరి దేవుడు సృష్టించిన ప్రతిదీ కూడా ఎంత అద్భుతమైనది. ఆ రాళ్ళు సైలెంట్గా కేకలు వేస్తున్నాయి. అసలు అక్కడ ఒకవేళ అప్పటికి ఆ నోరు లేకపోయినప్పటికీ కూడా సైలెంట్గా కూడా రాళ్ళు కేకలు వేస్తూ ఉన్నాయి పక్కన. అందుకే ప్రభువు చెప్తున్నాడు, వీళ్ళు ఊరుకుంటే రాళ్ళు కేకలు వేస్తాయని. ఎంత అద్భుతమైన సంగతి కదా. మన జీవితాలలో మనం ఎలా ఉన్నాము? మనం కూడా సైలెంట్గా ఉన్నామా? మరి రాళ్ళలాగా కేకలు వేయలేమా? మనం కూడా కేకలు వేయవచ్చు కదా. మనం కూడా దేవుని గురించి చెప్పొచ్చు. అనేకులకు సువార్త చెప్పడానికి దేవుడు మనకు నోరిచ్చాడు. మరి ఆ రాళ్ళు నోరు లేకపోయినా ఆ రాళ్ళు మాట్లాడుతూ ఉంటే మరి మనం ఎందుకు మాట్లాడలేము? మనం ఎందుకు ప్రభువుని గురించి ఇతరులకు చెప్పలేము? నిజంగా ఇది ఒక గొప్ప సవాలుగా మనము అనుకోవాలి. అందుకే ఒక పాట ఎవరో పాడారు, హిల్ సాంగ్ మ్యూజిక్ వాళ్ళు పబ్లిష్ చేసినటువంటి పాట, Worship సాంగ్ మ్యూజిక్. అది Joel Houston Benjamin Hastings and Michael Fatkin అనేవారు కలిసి రచించి మ్యూజిక్ ఫామ్ చేసినటువంటి పాట. ఆ పాటలో మరి కోరస్లో ఉంటుందన్నమాట. ఏమని ఉంటుందంటే, and as you speak a hundred billion creatures catch your breath, evolving in pursuit of what you said. If it all reveals your nature, so will I అని చెప్తూ, అలాగే if the rocks cry out in silence, so will I అని పాడుతూ ఉన్నారు. అంటే ఆ పాటలో ఆ మీనింగ్ ఎంత డీప్ మీనింగ్. రాక్స్ మరి గట్టిగా అరుస్తున్నాయి అని ప్రభువు చెప్తుంటే మనము సైలెంట్గా ఉండొచ్చా? మనం మనం సైలెంట్గా ఉండడానికి వీల్లేదు. మనం కూడా అరవాలి, మనం కూడా తప్పకుండా దేవుని గురించి చెప్పాలి అని రాయబడినటువంటి ఆ పాట అది చాలా అద్భుతమైన పాట. అపవాది ప్రభువైన యేసుక్రీస్తును శోధించినప్పుడు అతడు చెప్పేది ఏంటంటే, ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకో అని. అక్కడ ఉన్నటువంటి రాళ్ళన్నీ కూడా ఇలా రౌండ్ రౌండ్గా ఉంటాయట ఆయన ఉన్న అరణ్యంలో. అందుకని ఆయన రొట్టెలుగా చేసుకోమని చెప్తున్నాడు. మరి అలాగా అంటే ప్రతిదానికి కూడా ఒక లైఫ్ని ఆపాదిస్తూ ఉన్నటువంటి సంగతి మనం బైబిల్ గ్రంథంలో చూస్తాము. మరి బండ నుంచి నీళ్లు తెప్పించాడు ప్రభు తండ్రి. అంతేనా? ఆ రాళ్లే కదా పది ఆజ్ఞలను మోసాయి. ఆ రాళ్ల మీదనే కదా, రాతి పలకల మీద తండ్రి తన యొక్క చేతితో రాసినటువంటి పది ఆజ్ఞలను పట్టుకొని మోషే క్రిందికి వచ్చాడు. కాబట్టి రాళ్ళు చాలా ప్రాముఖ్యతను మన బైబిల్ గ్రంథంలో చూపిస్తూ ఉన్నాయి. యెహోషువ ఇశ్రాయేలీలను రో యోర్దాను నదిని దాటించిన ఆ సమయంలో ఆ దాటడం ఎంత అద్భుత రీతిగా మరి దేవుడు ఒక అద్భుతం చేశాడు. యోర్దాను నీళ్లను అలా ఆపేశాడు ఒక చోట ఆపేసి ఆ ఆ మిగతా ప్లేస్లో వాళ్ళు కాళ్ళు పెట్టగానే నీళ్లు ఆగిపోయాయి అలాగా. అప్పుడు ఆ యాజకులు అడుగుపెట్టిన స్థలంలో వాళ్ళు అడుగు పన్నెండు మంది పన్నెండు గోత్రాలకు సంబంధించినటువంటి ఆ రాళ్ళని వా గుర్తుగా ఆయన రాళ్ళని పాతించాడు జాషువా. ఎందుకంటే అది తన తర్వాత అంటే తర్వాత సంతానం వారికి ఆ విషయం చూపించి ఈ రాళ్ళు ఏంటి అని తెలిసి చెప్పడానికి, వివరించి చెప్పడానికి. కాబట్టి రాళ్ళు చాలా ప్రాముఖ్యమైన విషయము మనకు చూపిస్తాయి. మనం రాతి పలకాలు, శిలా పలకాలు చూస్తాము. అనేకమైన విషయాలు రాతి మీద చెక్కబడి ఉంటాయి. అవన్నీ మాట్లాడుతున్నట్లే, వాటి మీద ఉన్నటువంటి అక్షరాలన్నీ మాట్లాడుతూ ఉన్నట్టే. అన్నిటికంటే ముఖ్యంగా అతి ప్రాముఖ్యంగా మరి ఆ రాయి దొరలించబడింది. ప్రభువైన యేసుక్రీస్తు సమాధిలో నుంచి బయటికి రావడానికి ఆ రాయి అడ్డుగా ఉన్నది. ఆ రాయి దొరలించబడింది. ఎంత అద్భుతమైనటువంటి విషయం. మరి ఆ రాయి చెప్తుంది ప్రభువైన యేసు లేచాడు అని చెప్తుంది. మరి మనం కూడా సైలెంట్గా ఉండకుండా మరి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించడానికి దేవుడు మనకు కృప చూపించాలని మనం దినం ప్రా దినమెల్లా ప్రార్థిద్దాం. చనిపోయిన లాజరును లేపడానికి దేవుడు అక్కడికి వచ్చినప్పుడు ఆ సమాధికి అడ్డుగా రాయి ఉంది. అప్పుడు ప్ర ప్రభు ప్రభు అంటున్నాడు, ఆ రాయిని తొలగించండి అని. వాళ్ళందరూ అంటున్నారు. మార్తా అంటుంది, అయ్యో నాలుగు రోజులు అయిపోయింది ప్రభా, వాసన వస్తుంది అని. కానీ ఆయన నువ్వు దేవుని మహిమ చూస్తావని చెప్పి తన్ కళ్ళు పైకెత్తి ఆయన ఒక ప్రార్థన చేశాడంతే. ఆ తర్వాత లాజరు బయటికి రా అంటే ఆ రాతిని తొలగించినప్పుడు ఆ లాజరు బయటకు వచ్చేసాడు. ఇప్పుడు ఆ రాయి ఏం మాట్లాడుతుంది? నేనే పునరుత్థానమును, నేనే జీవమును, ఏసే పునరుత్థానము, ఏసే జీవము అని మాట్లాడుతుంది. కనుక రాళ్ళు అద్భుతంగా మాట్లాడుతున్నాయి, మనతో మాట్లాడుతున్నాయి, అందరితో మాట్లాడుతున్నాయి. మరి మనం కూడా మరి మాట్లాడాలి. మాట్లాడడానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మరి మాట్లా రాళ్ళు ఏమైనా మాట్లాడుతున్నాయేమో మనం కూడా విందాం. మరి మనము దేవుణ్ణి స్తుతిస్తూ దేవునికి మన యొక్క స్తుతులు తెలియజేస్తూ ఇతరులకు దేవుని గురించి చెప్దాం. సైలెంట్గా ఉండకుండా మరి ఆ రాళ్ళు మాట్లాడే సైలెంట్గానే, కానీ మనం కూడా మాట్లాడదాం గట్టిగా, దేవుని స్తుతిద్దాం గట్టిగా, దేవుని గురించి ఇతరులకు చెప్పుదాం గట్టిగా. దేవుడు మనకు తోడై ఉండి నడిపించాలని ప్రార్థన చేద్దాం. ఇరవై నాలుగవ కీర్తన దావీదు మాట్లాడుతూ మరి ఆ గుమ్మములకు చెప్తూ ఉన్నాడు. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి అని చెప్తూ ఉన్నాడు. దేవుడు ప్రవేశిస్తుంటే ఆలయంలో ఆ గుమ్మములు అవన్నీ కూడా రాతితో చేయబడినటువంటి, కట్టబడినటువంటివి, వాటన్నిటికీ చెప్తూ ఉన్నాడు కీర్తనాకారుడు. అదేవిధంగా నూట పద్దెనిమిదవ కీర్తనలో కూడా అలాగే గుమ్మములకు చెప్తున్నటువంటి మాట, మరి తెరవబడండి అని, నీతిమంతుడు రాజు వస్తున్నాడు, నీ ఆ కనుక నువ్వు తెరవబడమని చెప్తూ ఉన్నాడు. ఆ విధంగా మరి రాళ్ళు అత్యంత గొప్ప సాక్ష్యాలు కలిగి ఉన్నాయి, సాక్షిగా సాక్షులుగా ఉన్నాయి అవి. కనుక మనం కూడా అలాగా సాక్షి జీవితం జీవిద్దాం, దేవుని గురించి ప్రకటిద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధమైన దేవ, సర్వశక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. అవును ప్రభా, మరి ప్రజలు ఊరుకుంటే రాళ్ళు కేకలు వేస్తాయని తండ్రి ప ప్రభువైన యేసుక్రీస్తు చెప్పారు. ప్రభా, మరి ఎంత గొప్ప సంగతి నాయన. రాళ్లకు జీవం లేదని మేము అనుకుంటాం, కానీ రాళ్ళు కూడా కేకలు వేస్తున్నాయి. రాళ్ళు కూడా ఏదో ఒక రకంగా తమ యొక్క ఉనికిని చాటుకుంటున్నాయి. రాళ్ళు కూడా నీకు సాక్షులుగా పనిచేస్తున్నాయి. దేవా ప్రభా, మేము ఎలాంటి జీవితం జీవిస్తున్నాము? సాక్షి జీవితం జీవిస్తున్నామా లేదా? మా తండ్రి, మమ్మల్ని మేము పరీక్షించుకోవడానికి సహాయం చేయండి. నీ కొరకు మేము పనిచేయడానికి సహాయం చేయండి. నీ మాటలు మేము ఇతరులకు చెప్పడానికి, నీ గురించి చెప్పడానికి, నీ పునరుత్థాన శక్తిని గురించి చెప్పడానికి, నీ సిలువ విలువను, నీ రక్తపు విలువను, అమూల్యమైన రక్తము కార్చి మమ్మల్ని కొన్న విధానాన్ని, ఇవన్నిటిని కూడా నాయన ఇతరులకు చెప్పడానికి మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన.
మా ప్రభా, మేము సైలెంట్గా ఉండకుండా ప్రభా, రాళ్ళు సైలెంట్గానే కేకలు వేశాయి. మేము కూడా తండ్రి రాళ్ల కంటే ఎక్కువగానే మాకు నోరిచ్చారు మీరు. మరి మేము ఆ నోటితో నీ సాక్ష్యమును, నీ గురించిన సాక్ష్యమును మేము చెప్పుకోవడానికి, నీవు మా జీవితాలలో చేసిన అనేకమైన అద్భుత కార్యాలను మీ ఇతరులకు వివరించడానికి సహాయం చేయండి. అవును ప్రభా, శిష్యులైతే మరి కేకలు వేస్తూ చెప్తూ ఉన్నారు. వాళ్ళు చూసిన అద్భుత కార్యాలను గట్టిగా కేకలు వేసి చెప్తున్నారు కదా. మా ప్రభా, మేము కూడా ఆ విధంగా మా జీవితాలలో నీవు చేసిన అనేకమైన అద్భుత కార్యాలను ఇతరులకు వివరించడానికి, ఇతరులకు చెప్పడానికి మాకు సహాయం చేయండి. ధైర్యం అనుగ్రహించండి. పరిశుద్ధాత్మ నింపుదలను మాకు అనుగ్రహించండి. ఒక్కొక్కళ్ళని తండ్రి మమ్మల్ని అందరినీ కూడా నీ పరిశుద్ధాత్మతో నింపమని ప్రార్థిస్తున్నాం. దేవా, నీకే స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. మరి గడిచిన దినమంతా కూడా, రాత్రంతా కూడా కాపాడి తండ్రి మమ్మల్ని క్షేమంగా ఈ ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా ఉంచి లేపారు నాయన మా ప్రభా. మరి మా తండ్రి మా జీవితాలలో మరి తిరిగి ఈ దినం ఈ దినం నుంచి మేము మా రొటీన్గా మా పనులలో వెళ్తున్నాం. అయితే ప్రభా, మా యొక్క జీవితంలో మేము ఎక్కడున్నప్పటికీ తండ్రి మేము నీకు సాక్షి బిడ్డలుగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ ఈ మా ప్రార్థనలు మీరు అంగీకరించండి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా, కృపతో కనికరంతోనైనా మమ్మలను నీ సాక్షులుగా వాడుకొనమని, మేము ఎక్కడ పనిచేస్తున్నా ప్రభా మేము నీకు మహిమకరంగా వాడబడటకు సహాయం చేయండి. మా తండ్రి, మా తలంపులు క్రియలు సమస్తం కూడా నీకు అనుకూలంగా ఉండడానికి సహాయం చేయండి. మా తండ్రి, మాకు కావలసిన జ్ఞానం అనుగ్రహించండి, వివేకం అనుగ్రహించండి, విఘ్నత అనుగ్రహించండి. ఈ దినం మేము చేయవలసిన ప్రతి పనిలో కూడా మీరు మాకు కావాల్సిన చక్కటి జ్ఞానము వివేకం అనుగ్రహించి ప్రభా మేము నీకు మహిమకరంగా పనిచేయడానికి ప్రభా మేము ఎల్లప్పుడూ కూడా ఉన్నతమైనటువంటి పనితనాన్ని చూపించాలి. మా ప్రభా, మేము మరి అలక్ష్యంగా నిర్లక్ష్యంగా ఉండకుండా తండ్రి మేము జాగ్రత్తగా చక్కగా పనిచేసి మంచి పేరు తెచ్చుకునే వారుగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా రాకపోకలందు మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. మరి కొంతమంది విద్యార్థులు నాయన రిజల్ట్స్ పొందుకొని ఎంతో సంతోషంగా ఉన్నారు. వారు చక్కటి ఉత్తీర్ణత పొందుకున్నందుకు దేవానికి వందనములు, వేలాది వేల స్తోత్రములు మా ప్రభా తండ్రి. మరి ఇంకా కొంతమంది రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారు. వారందరికీ మంచి రిజల్ట్ అనుగ్రహించండి దేవా. చక్కటి ఉత్తీర్ణతను అనుగ్రహించండి, సంతోషం అనుగ్రహించండి దేవా. మరి ఫ్యూచర్లో వారు ఏం చదవాలనుకుంటున్నారో అందు నిమిత్తం వారు సిద్ధపడుతుంటుండగా వారికి కావాల్సిన జ్ఞానం ఇచ్చి చక్కగా ప్రిపేర్ అవడానికి సహాయం చేయండి. ఎవరెవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారో అందుకు సిద్ధపడుతున్నటువంటి వారిని అందరినీ కూడా జ్ఞానంతో నింపమని ప్రార్థిస్తున్నాము. ఈ దినము ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి మా ప్రభా. ఎంతమంది అయితే నిరుద్యోగులుగా ఉంటూ మరి ఎంతగానో కృంగుదలకు గురై ఉన్నటువంటి వారు ఉన్నట్లయితే తండ్రి వాళ్ళని మీరు లేవనెత్తండి, వారికి తగిన మార్గం చూపించండి ప్రభా. తప్పకుండా మంచి ఉద్యోగమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, వివాహ ప్రయత్నములను సఫలం చేయమని వేడుకొంచున్నాము. తగిన కాలంలో మీరు ప్రతి ఒక్కరికి తగిన సాటి అయిన సహాయాన్ని మీరు అనుగ్రహిస్తారు కనుక ప్రతి ఒక్కరు కూడా మరి నిర్ మరి నిరీక్షణతో ప్రభా మరి కనిపెట్టుకొని ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, సంతానం కొరకు ఎవరెవరైతే ప్రార్థిస్తున్నారో వారందరి ప్రార్థనలు ఆలకించండి. వారిని దర్శించి వారికి తప్పకుండా మరి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి అందరికీ సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభా మీరు కాపాడము తండ్రి. కాంప్లికేషన్స్ లేకుండా కాపాడండి. ఆరోగ్యకరమైన శిశువుని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కుటుంబాలలో సఖ్యత సమాధానం అనుగ్రహించండి. మనస్పర్ధలన్నీ తొలగించండి ప్రభా. సంతోషంను సమాధానం అనుగ్రహించి ప్రభా అందరూ కూడా నాయన చక్కటి కుటుంబంగా ఉంటూ సంఘములో ప్రాముఖ్యంగా వారు వెలగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం తండ్రి. ఎంతోమంది సర్జరీల గుండా వెళ్ళి ఉంటున్నారు, వెళ్తున్నారు, మరి సిద్ధపడుతున్నారు. అలాంటి వాళ్ళను మీరు దీవించి వారికి కావాల్సిన మంచి శక్తిని బలం అనుగ్రహించి త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి మా తండ్రి. క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళను, మరి కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళని దయచేసి స్వస్థపరచు నాయన. ప్రభా, వారు ఎంతో కష్టంతో నాయన మరి కీమోథెరపీలు, డయాలసిస్లు తీసుకుంటుండగా తండ్రి మీరు వాటి అవసరత లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాము. సంపూర్ణ స్వస్థత వారికి అనుగ్రహించి ప్రభా బయటకు వచ్చినట్లుగా కృప చూపించండి. ఎంతమంది అయితే క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారో ప్రభా, ఐసీయూలో ఉంటున్నారో వారందరినీ లేవనెత్తండి మా ప్రభా నాయన. మరి వేదనకరమైనటువంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళను ప్రభా దయ ఉంచి మీరు వారిని వారి పట్ల కనికరం చూపించండి ప్రభా. మీరు తాకండి, వాళ్ళను స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. నరాల వ్యాధులతో బాధపడుతున్న వారు, నరాల బలహీనతతో ఉన్నటువంటి వారు, మరి సయాటికా పెయిన్తో, మరి లంబార్ స్పాండిలైటిస్, సర్వైకల్ స్పాండిలైటిస్, తలనొప్పులు, మరి మైగ్రేన్ తలనొప్పులు, చెవులలో నొప్పులు, మా ప్రభా పంటిలో నొప్పులు సమస్తమును తొలగించండి దేవా. సంపూర్ణ స్వస్థత ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాము దేవా. కిడ్నీ వ్యాధులు తొలగించండి, సంపూర్ణంగా స్వస్థపరచండి మా ప్రభా. పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక ప్రభా. ఫ్యాటీ లివర్, లివర్ సిరోసిస్ని బాగుపరచండి దేవా. ఇంటెస్టైన్స్ ఉన్న Problems బాగు చేయండి దేవా ప్రభా. మరి గ్యాస్ట్రైటిస్తో బాధపడుతున్న వారికి విడుదల దయచేయండి. ఆస్తమాతో బాధపడుతున్న వాళ్ళకు సహాయం చేసి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించండి దేవా ప్రభా. స్వస్థపరిచే దేవుడు మీరేనాయన, సహాయం చేయండి ప్రభా. గాల్ బ్లాడర్లో స్టోన్స్, మరి కిడ్నీలో స్టోన్స్ ఉన్నటువంటి వాళ్ళను తండ్రి మీరు దయ ఉంచి తాకండి ప్రభా. ప్రతి కిడ్నీ, ప్రతి రాయి కరిగిపోనుగాక మా ప్రభా. ఏ ఇబ్బంది లేకుండా ప్రభా తొలగిపోనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, ఇంకా అనేకమైన రుగ్మతలు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు తండ్రి, అనేకమైన సమస్యలు తండ్రి మా ప్రభా, మరి షోల్డర్ పెయిన్స్ మా తండ్రి, ఇలాంటివన్నిటి నుంచి కూడా ప్రతి రుగ్మత, ప్రతి అస్వస్థత, ప్రతి ఒక్క బలహీనత, ప్రతి దాన్ని కూడా తొలగించి సంపూర్ణమైన ఆరోగ్యం దయచేసిన ప్రతి ఒక్కరు కూడా చక్కగా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, కృపగలిగిన దేవుడు తండ్రి, దయగలిగిన దేవుడు, ప్రతి ఒక్కరిని దీవించి కాపాడేటువంటి దేవుడు నాయన, నీ యొక్క కనికరమును ప్రతి ఒక్కరి పట్ల చూపించమని వేడుకుంటున్నాము. అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ నాయన కృంగుదలకు గురైనటువంటి వాళ్ళని లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించండి ప్రభా. దిక్కులేని వారిని మా ప్రభా, మరి ఎలాంటి ఆధారం లేనటువంటి వాళ్ళను, నిరాశ్రయులను, అనాథలుగా ఉన్నటువంటి వాళ్ళను, ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను, వృద్ధులను, చిన్నారులను ప్రతి ఒక్కరిని కూడా కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎవరెవరు ఏ సమస్యలలో ఉన్నారో ఆ సమస్యలన్నిటి నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా దేశాన్ని దీవించండి. మా దేశంలో జరుగుతున్న భయంకరమైన పరిస్థితులను దేవా ప్రభా మీరు కంట్రోల్ చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి, అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకున్నట్లుగా ప్రతి ఒక్కరిపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని వేడుకొంచున్నాం. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించు నాయన. నిన్ను అంగీకరించని ప్రతి ఒక్క హృదయం అంగీకరించాలి దేవా. ప్రతి ఒక్కరి హృదయాన్ని తెరవండి నాయన. మా ప్రభా మనోనేత్రాలను తెరవండి ప్రభా. గ్రహింపు శక్తిని అనుగ్రహించండి నాయన. నీ పరిశుద్ధాత్మ కార్యమును ప్రభా వారిలో జరిగించి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకొనిలాగున సహాయం చేయండి. మరి దుర్వ్యసనాలకు గురైనటువంటి వారిని ప్రభా ఏ స్థానంలో విడుదల కలుగును గాక, సంపూర్ణమైన విడుదల కలుగును గాక దేవా. వారందరూ నీ వైపు తిరుగున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి దేవా. మా తండ్రి యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి తండ్రి ప్రభా. సమస్తము నీ కంట్రోల్లో ఉన్నది ప్రభా. ఏం జరుగుతున్నదో అదంతా కూడా ప్రభా మీరు ఎరుగుదురు, అయితే మాకు తెలియదు నాయన. మా ప్రభా మేము మాకు తెలియక ఎంతో బాధపడుతూ వేదన పడుతున్నాం తండ్రి. దేవా కనికరంతో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి మాకు ప్రార్థన చేయడం ఎలాగో నేర్పించండి. దేని గురించి ఎలాగ ప్రార్థన చేయాలి మా ప్రభా నాయన. అనేక కష్టాలలో ఉన్నాము, సమస్యలు ఎన్నో ఉన్నాయి మా ప్రభా తండ్రి. ఈ భయంకర పరిస్థితులలో సేవకులపై జరుగుతున్నటువంటి మరి అన్యాయాలు, అక్రమాలు నాయన ప్రభా, మరి దాడులు తండ్రి ప్రభా, మరి ఈ విధంగా పరిస్థితులు ఉంటుండగా మరి మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. మేము ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా ఎదుర్కోవాలి, ప్రతి విషయంలో కూడా మీరు మాకు జ్ఞానం ఇచ్చి నడిపించమని ప్రార్థిస్తున్నాం. మా మాటలు చక్కగా ఉండునట్లుగా మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా మేము సరిగ్గా చేయగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన.
మా తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.